DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. పరమత సహనంతో దేశాన్ని కాపాడండి. కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ, ఉగ్రదాడిలో అసువులు బాసిన వారికి నివాళులర్పిస్తూ రామచంద్రపురంలో ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ. రామచంద్రపురం స్థానిక మెయిన్ రోడ్డు అంబేద్కర్ విగ్రహం వద్ద జమ్మూ కాశ్మీర్లో స్వదేశీ, విదేశీ పర్యాటకల మీద జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శి బి. సిద్దు, రామచంద్రపురం ముస్లిం అధ్యక్ష కార్యదర్శులు ఫరీద్ హమ్మద్, జుల్ఫీ, బహుజన సమాజ్వాది పార్టీ నాయకులు ఆలీ, దళిత నాయకులు పిల్లి రాంబాబు, గాలింకి చిట్టిబాబు, దొమ్మలపాటి సత్యనారాయణ తదితరులు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో టూరిస్టులు పై ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఏప్రిల్ 22 దేశంలో చీకటి రోజు అని, ఇది హిందువులు, ముస్లిం మధ్య ఉగ్రదాడి కాదని, పాకిస్తాన్ ప్రేరేపిత సీమంతర ఉగ్రదాడిని, ఈ ఉగ్రదాడిలో స్వదేశీ విదేశీ టూరిస్టులు మరియు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ ఈ ఉగ్రదాడిలో ఉన్నారని, వారందరికీ కన్నీటి నివాళులర్పిస్తున్నామని, కొంతమంది ఉద్దేశపూర్వకంగా మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ముస్లింలు, హిందువులపై దాడిగా చిత్రీకరిస్తున్నారని, దీనిని ఖండిస్తున్నామని, దేశంలో ప్రజలంతా పరమత సహనాన్ని కలిగి ఉండాలని, ఐక్యంగా ఉండి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని తరిమికొట్టాలని, కాశ్మీర్లో శాంతి నెలకొల్పాలని, కాశ్మీర్ ప్రజలకు భద్రత కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాసంఘాల నాయకులు AIKMS నాయకులు వెంటపల్లి భీమశంకరం, అంబటి కృష్ణ, వానపల్లి నాగరాజు, పైన ఎంపీటీసీ సుందరపల్లి సుధాకర్, షఫీ, షేక్ శ్రీనివాస్, కోటి చినరాజు తదితరులు పాల్గొన్నారు.
నుంచి సోదరులందరూ పెద్దలందరూ మాట్లాడారు. దీన్ని ఉగ్రవాద దాడిగానే చూడాలి, హిందూ ముస్లిం దాడి కింద ఎప్పుడు చూడకూడదు. దయచేసి మన వాట్సాప్లో, ఫేస్బుక్లో చాలా దారుణమైన ధోరణి జరుగుతుంది. ఇది కేవలం హిందువుల్ని చంపడానికి టార్గెట్ ముస్లిం చేశారని కానే కాదు, ఇందులో అనేక మంది ప్రాణాలు, ముస్లిం ప్రాణాలు కూడా పోయాయి. అలాగే కాపాడడానికి కూడా ఒక ముస్లిం సోదరుడు కూడా, అక్కడ ఉండే గైడ్ కూడా చాలా వీరోచితంగా పోరాడి చనిపోయాడు. ఇటువంటి నిజాలు మనకి పైకి వెళ్ళాలి కానీ అబద్ధాలు అనేవి ఎక్కువ ఎక్కువ వెళ్తున్నాయి ఆ వాట్సాప్ కాడ నుంచి, ఫేస్బుక్ కాడ నుంచి. దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించాలి. ప్రతి ఒక్క మనిషి కూడా దీన్ని ఒకటే ఆలోచనలో విధానంలో వెళ్ళాలి. ఇది జరిగింది ప్రమాదం అనే సూచించాలి తప్ప కావాలని జరిగిన కుట్ర అయితే కాదని అందరూ ఆలోచించి ప్రతి కులం, మతం, భారతీయ సోదరులందరూ దీన్ని ఖండించి ప్రతి ఒక్కరూ చనిపోయిన అందరినీ వాళ్ళ ఫ్యామిలీ అందరికీ అండగా ఉంటామని చెప్పేసి మనం ఒక భరోసా ఇస్తూ ముందుకు సాగాలి. ఫ్యూచర్లో ఎటువంటి దాడులు జరగకుండా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి అన్నదమ్ములుగా పోరాడి ముందుకు కదలాలని కోరుకుంటున్నాను. జై భీమ్.
మిత్రులారా, కాశ్మీర్లో జరిగిన పుల్వామాలో జరిగినటువంటి దాడిని ఈవేళ హిందూ ముస్లిం యొక్క ఒక వివాదంగా, ఒక ఉగ్రవాదమైనటువంటి చర్యగా ఈవేళ సామాజిక మీడియాలో చాలా వార్తలు వస్తున్నాయి. నిజానికి ఈ వార్తలన్నీ కూడా హిందువుల మధ్య, ముస్లింల మధ్య, లేదా ముస్లింలు హిందువుల మీద చేసినటువంటి దాడిగానో మనం చిత్రించడానికి వీల్లేదు. నిజాన్ని, వాస్తవాల్ని ప్రజల ముందుకి, సమాజానికి ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత ఈ ప్రజా సంఘాల మీద ఉందని కోరుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 370 ఆర్టికల్ని ఏదైతే ఇచ్చారో ఆనాడే ఈ 370 ఆర్టికల్ని సరిగ్గా అమలు చేయక ఈ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరో కూడా 370 ఆర్టికల్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీన్ని తీసుకురాకపోవడం వల్ల నేటికి కూడా స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఈ హిందూ ముస్లింలు అనేటువంటి ఈ దాడుల మీద ఒక రకమైన కుట్ర జరుగుతూ ఉంది. అయితే చాలా వరకు దీన్ని ఎలా ప్రచారం చేస్తున్నారంటే ముస్లింలు హిందువుల మీద దాడి చేశారనేటువంటి ఒక వివాదం ఈ దేశంలో వస్తూ ఉన్నది. ఇది 100కి 100% తప్పిది. ఇక్కడ మణిపూర్లో జరిగినటువంటి గొడవలు కానీ, లేదా ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి గొడవలు కానీ, లేదంటే భారతదేశంలో అనేక చోట్ల జరుగుతున్నటువంటి దాడులు వెనుక ఏదో ఒక శక్తి ఉంది. కేవలం రాజకీయపరమైనటువంటి ఈ శక్తులన్నింటినీ ఎదుర్కోవాలి అంటే, ప్రజల యొక్క సంక్షేమాన్ని, వారి యొక్క మాన ప్రాణాలని రక్షించాలి అంటే ప్రజా సంఘాలన్నీ కూడా మనం ఈవేళ ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది. అంతేగాని ఇది ముస్లింల యొక్క దాడి కాదని ఈ ప్రజా సంఘాల తరఫున డాక్టర్ అంబేద్కర్ రాసినటువంటి 370 ఆర్టికల్ని అమలు చేసినట్లయితే ఈ దాడులు ఆగుతాయని ఆ దిశగా ప్రభుత్వాలు ముందుకు నడవాలని కోరుతున్నాను.